డాడీ, బెడ్ టైం కదా, నాకు ఒక కథ చెప్పవా?
ఆ! చెప్పు. హుహు.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది. అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా.
కథ. బెడ్ టైమ్ అయితే పడుకుంటారు. కథలెందుకు? బుక్స్ చదువుతున్నావు, టీవీలో చూస్తున్నావు. మళ్ళీ పడుకునే ముందు మళ్ళీ నీకు కథలు చెప్పాలి.
అవును.
సరేలే చెప్తాను దా.
ఏ కథ చెప్తావు?
చిన్నప్పుడు ఒక తెలుగు టెక్స్ట్ బుక్‌లో ఒక కథ ఉండేది. అది చాలా ఇష్టం నాకు. అది చెప్తాను. ఓకే.
ఓకే.
కథ పేరేంటంటే 'మూడు చేపల కథ'.
నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు అంటే విన్నాను.
ఓకే. ఒక చెరువులో 3 చేపలు ఉండేవిమాట.
Okay.
అంటే మూడే కాదు, వేరే చేపలు కూడా ఉండేవి. కానీ మన కథలో ఈ 3 చేపలు ఇంపార్టెంట్ రోల్. ఒక చేప పేరు దీర్ఘదర్శి, రెండో చేప పేరు ప్రాప్త కాలజ్ఞుడు, మూడో చేప పేరు దీర్ఘసూత్రుడు.
వీళ్ళంతా ఎవరు? ఎందుకు?
ఒకసారి ఏమైందంటే ప్రాప్త కాలజ్ఞుడు, దీర్ఘదర్శి, దీర్ఘసూత్రుడు కలిసి ఒక దగ్గర చెరువులో ఒక దగ్గర ఉన్నారు. ఇది సమ్మర్ సీజన్ అన్నమాట. వేసవికాలం. సో చెరువు water
Not water. It's water, water, water. The R has to roll అన్నమాట.
ఓహో.
వాటర్.
వర్షాలు లేక చెరువు ఎండిపోతుంది. సో దీర్ఘదర్శి ఏంటంటే ప్రాప్తకాలజ్ఞుడికి దీర్ఘసూత్రుడికి చెప్తుంది. ఏమని చెప్తుంది? సమ్మర్ వచ్చేస్తుంది, వాటర్ ఎక్కువగా లేదు, సో మనం వేరే చెరువుకి వెళ్ళిపోదాము అని చెప్తుంది. చెప్పినప్పుడు వీళ్ళేమో వినరన్నమాట. వినపోతే అప్పుడు ఏంటి, సరే మీరు నా మాట వినట్లేదు కదా, నేను మాత్రం వెళ్ళిపోతాను అని చెప్పి వేరే చెరువుకి ఒక కాలువ ద్వారా పెద్ద చెరువులోకి దీర్ఘదర్శి వెళ్ళిపోయింది. తర్వాత ప్రాప్తకాలజ్ఞుడు ఏంటంటే వెళ్ళకుండానే అలా ఉండి కానీ ఆలోచిస్తున్నాడు అనమాట, ఏం చేయాలి, ఒకవేళ దీర్ఘదర్శి చెప్పిందే నిజమైతే ప్రమాదం కదా,
నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది, ఇంత మాయలేమే అవుతుంది.
అయితే అప్పుడు ఏం వెయిట్ చేద్దాం చూద్దాం ఎలాగుంటుంది అని చెప్పి నెక్స్ట్ రోజు ఫిషర్మ్యాన్ వస్తాడనమాట. ఫిషర్మ్యాన్ వస్తే ఆ ఫిషర్మ్యాన్ నెట్లోకి జంప్ చేసి ఆ నెట్ నుంచి వేరే దగ్గరికి వేరే చెరువులోకి జంప్ చేసి, అంటే చనిపోకుండా తను తను కాపాడుకొని తను కూడా వేరే చెరువులోకి వెళ్ళిపోతాడు. కానీ దీర్ఘసూత్రుడు ఏంటి, ముందుగా ఆలోచించడు. అలాగని ప్రమాదం వచ్చినప్పుడు లైక్ ప్రాప్త కాలజ్ఞుడిలా కూడా ఆలోచించడు. అలాగా ఏ డెసిషన్ తీసుకోకుండా ఉండిపోతాడు అనమాట.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
వాటర్ అంతా ఎండిపోద్ది. వాటర్ ఎండిపోయి దీర్ఘసూత్రుడు చచ్చిపోతాడు అనమాట. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
You should make good decisions.
Yes, నువ్వు ఎప్పుడు మంచి నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి. Not only మంచి నిర్ణయాలే కాదు, అది కరెక్ట్ టైంలో కూడా తీసుకోవాలి అనేది ఆ కథలో నీతి మాట. దీర్ఘదర్శి ముందుగా ఆలోచించాడు, అహెడ్ ముందుగా ఆలోచించి ప్రమాదం నుంచి ఎస్కేప్ అయ్యాడు. ప్రాప్త కాలజ్ఞుడు ఏం చేశాడు, ప్రమాదం వచ్చినప్పుడు అప్పటికప్పుడు కానీ రిస్క్ అనేది తీసుకున్నాడు. రిస్క్ ఉంది ప్రాప్త కాలజ్ఞుడు. దీర్ఘసూత్రుడు ఏమయ్యాడు, ముందుగా ఆలోచించలేదు, అప్పటికప్పుడు సిచ్యువేషన్ ప్రకారం ఆలోచించలేదు, లేజీగా అక్కడ ఉండిపోయాడు. సరేలే ఏదైతే అవుతుంది అనుకుని ఉండిపోయాడు. సో తను చనిపోయాడు అనమాట. నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవాలి?
When it's needed and think ahead.
Yes.